బుల్లితెరపై ఎంటర్టైన్మెంట్ ద్వారా ఆడియన్స్లో మంచి క్రేజ్ సంపాదించుకుంది నటి Rashmi Gautam. యువన టీవీ సీరియల్తో ముందు కనిపించింది. ఆ తర్వాత సినిమాలలో చిన్న చిన్న క్యారెక్టర్లకు కూడా మెరిసింది. చివరికి మళ్ళీ ఎంటర్టైన్మెంట్ సంస్థ ఈటీవీలో ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన jabardasth షోలో యాంకర్గా ఓవర్ నైట్ స్టార్ ఇమేజ్ని తెచ్చుకుంది. ఆ తర్వాత Rashmi Gautam డి Sridevi drama కంపెనీతో పాటు ఈటీవీలో ప్రసారమయ్యే అన్ని ఎంటర్టైన్మెంట్ షోకి యాంకర్గా వ్యవహరించి ఫుల్గా బిజీగా అయిపోయింది. ఇప్పటికీ jabardasth Sridevi drama company షోస్కి యాంకర్గా కొనసాగుతూనే ఉంది. సోషల్ మీడియాలో నిత్యం యాక్టివ్గా ఉండే Rashmi తనకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు అప్పుడప్పుడు సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తూ ఉండేది. రీసెంట్గా తన ఇన్స్టాగ్రామ్లో పెట్టిన ఫొటోస్ తన ఫ్యాన్స్ని కలవరపెడుతుంది. ఆమె మాట్లాడుతూ తాను కొంతకాలంగా భుజం నొప్పితో బాధపడుతున్నానని, ఆ కారణం చేత నాకు ఎంతో ఇష్టమైన డ్యాన్స్ దూరమయ్యానని, ఇప్పుడు నేను నా భుజానికి సర్జరీ చేయించుకుంటున్నాను, ఇక నుండి నేను ఎప్పటిలాగే డ్యాన్స్ చేయగలుగుతున్నానని ఆశిస్తున్నానంటూ చెప్పుకొచ్చింది. తాను బెడ్డుపై పడుకున్న ఫోటోను తీసి ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసింది. ఈ స్టోరీ చూడని వాళ్ళు ఇతరి మాధ్యమాల్లో ఆమె హాస్పిటల్ బెడ్ మీద పడుకొని చూసి Rashmi కి ఏమైందంటూ కంగారు పడుతున్నారు. ఇక అసలు విషయం తెలుసుకున్న ఫ్యాన్స్ అందరూ రిలాక్స్ అయ్యారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.